అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రోజుల్లోని ఏ మనిషికైనా కావాల్సిందేంటి? Health and wealth. ఈ రెండు ఉంటేనే మనిషి చాలా హ్యాపీగా ఉంటాడు. అలాంటప్పుడు దేవుడే గుర్తుకు రాడు కదా. ఆ రెండు లేకపోతేనే మనం దేవుడు గుర్తొస్తాడు. అలా మనకి మనుషులకి కావాల్సింది ఈ రెండు కనుక ఆల్రెడీ నేనైతే ఆరోగ్యం, నా ఆరోగ్యం ఎలా కుదుట పడింది అనేది ఒక వీడియో చేసి పెట్టాను కదా. అది నాకు చాలా నమ్మకం అండి నారాయణీయం శ్లోకం అనేది. అందుకే నేను పదే పదే దానికోసం చెప్తున్నాను. అలా చదివిన వాళ్ళకి కూడా చాలా హెల్త్ కొంతమందికి క్యూర్ అవుతుంది ఆ ఆ శ్లోకం చదివిన వాళ్ళకి హెల్త్ అనేది. అలాగే డబ్బులు, అప్పుల బాధలు, ఏదో ఒక ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు, ఎవరైనా డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇవ్వకపోవడం, డబ్బులు అనేవి ఇవ్వకపోవడం, ఇలా ఇబ్బందులు పడుతూనే ఉంటారు డబ్బులు పరంగా కూడా. అయితే అది కూడా నేను వీడియో చేసి పెట్టాను. శ్రీనివాస ఐశ్వర్యమంత్రం వ్రాస్తే అది ఎంత ఫలితం అనేది ఇస్తుందనేది నేను ఆ వీడియో కూడా పెట్టాను. ఆ వీడియో చూసి ఒకళ్ళు అది రాశారన్నమాట, ఆ మంత్రం అనేది వ్రాసారు. వ్రాసిన తర్వాత వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయ్యాయని నాకు కామెంట్ చేశారు. ఆ కామెంట్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను అనమాట. అది అయితే శ్రీనివాస ఐశ్వర్య మంత్రం నేను మళ్ళా ఎందుకు చెప్తున్నాను అంటే, కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను మళ్ళా చెప్తున్నాను. మీరు తేలిగ్గా తీసుకోకండి ఇది, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో కావాల్సింది డబ్బే కదా. ఏముంది ఇప్పుడు ఒకసారి మీరు ఒక శుక్రవారం రోజు కానీ శనివారం రోజు కానీ మీరు ఒక వైట్ పేపర్స్ తీసుకొచ్చి ఒక రెడ్ పెన్ తోటి శ్రీనివాస ఐశ్వర్య మంత్రం అని హెడ్డింగ్ పెట్టుకోండి. అంటే వినాయకుడికి పూజించుకొని తర్వాత ఒక పసుపు కుంకుమ ఆ పేపర్కు పెట్టి మీరు రెడ్ పెన్తో రాయాలన్నమాట. శ్రీనివాస ఐశ్వర్య మంత్రం అనేది రోజుకి పద్దెనిమిది సార్లు అయినా వ్రాయొచ్చు, లేకపోతే ఇరవై ఏడు సార్లు అయినా వ్రాయొచ్చు అన్నమాట. అయితే ఇంకా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే మాత్రం నాకు కామెంట్ చేశారు అంటే మాత్రం నేను మళ్ళా ఆ కామెంట్స్ తప్పకుండా రిప్లై అనేది ఇస్తానండి. అది ఎలా రాయాలి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ఆ మంత్రం ఒక్కసారి నేను చదువుతానండి. అది మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను, అది చూసి మీరు చదువుతూ రాయండి. ఏడుకొండ స్వామిని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కదా, ఆయన మంత్రమే ఇది శ్రీనివాస ఐశ్వర్య మంత్రం. ఆయన్ని తలుచుకొని ఆయనకి దండం పెట్టుకొని మీరు మొదలు పెట్టండి. అయితే శ్రీవత్స వక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరాగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీడ్యం శ్రీనివాసం భజామ్యహం అనేది భజే నిస్సమైన రాయొచ్చు, భజామ్యహం అని కూడా రాయొచ్చండి. నేను ఇది ఏదైనా డౌట్స్ ఉన్నాయి అంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ డౌట్స్ మీకు అంటే నేను కామెంట్ రూపంలో నేను చెప్తాను అనమాట. ఇది లైక్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు ఎవరైనా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియో అనేది వెళ్తుంది కదా, వెళ్తే వాళ్ళు కూడా చూసి రాస్తారు. అందుకే మీకు లైక్ చేయమన్నది, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ.